ఇచ్చిన హామీ కట్టుబడి అన్ని ప్రాంతాల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తున్నట్లు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. మార్కాపురం జిల్లా ఏర్పాటే దీనికి నిదర్శనమని అన్నారు. నూతనంగా మార్కాపురం జిల్లా ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడంతో బుధవారం మార్కాపురం శివారులోని R&R కాలనీలోని భవనంలో ఏర్పాటు చేసిన జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ఇన్ఛార్జ్ కలెక్టర్ పి రాజాబాబుతో కలిసి ఆయన ప్రారంభించారు. జిల్లా SP V Harshavardhan Raju, maritime board chairman Damacharla Satya, Markapuram MLA Kandula Narayana Reddy, Giddalur MLA Muthumula Ashok Reddy, Kanigiri MLA Mukku Ugra Narasimha Reddy, Yerragondapalem నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు, ఇతర ప్రజాప్రతినిధులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మేము చెప్పాము, చెప్పిన విధంగా ఈ రాష్ట్రంలో 2 కొత్త జిల్లాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా మార్కాపురం జిల్లా nandyal ప్రాంతం నుంచి ఒంగోలు రావడానికి, ఈ ప్రాంతంలో ఉన్న గిరిజన తాండాల నుంచి ప్రజలు ఒంగోలు రావడానికి ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి కొత్త జిల్లాల ఏర్పాటు సమయంలో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా నిరసన కార్యక్రమాలు, ధర్నాలు కూడా చేశారు. మా శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారితో పాటు జనసేన, బీజేపీ నాయకులు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. అప్పుడు మా ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు, తప్పనిసరిగా మార్కాపురం జిల్లా చేస్తామని చెప్పారు. చెప్పిన విధంగా ఈ మార్కాపురం జిల్లా ఏర్పాటు చేస్తున్న జీవో ఇవ్వటం, ఈ రోజునే మనం కార్యాలయాలు కలెక్టర్ ఆఫీస్ ప్రారంభించుకున్నాం, ఎస్పీ ఆఫీస్ కూడా ప్రారంభించుకోబోతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడే జిల్లాల పేర్లన్నిటి కూడా మార్కాపురం జిల్లాగా మారుస్తున్నాం. ఏర్పాట్లన్నీ పూర్తి స్థాయిలో చేశాం. అదేవిధంగా పోలవరం జిల్లాను కూడా ఏర్పాటు చేశారు. ఈ ప్రాంతంలో ఏదైతే చెప్పినట్లుగా అభివృద్ధిని, సంక్షేమాన్ని పూర్తి స్థాయిలో తీసుకెళ్తున్నాం. పూర్వోదయ పథకంలో కూడా ఈ ప్రాంత అభివృద్ధికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. జల్ జీవన్ మిషన్ ద్వారా 1290 కోట్ల రూపాయలతో ఉప ముఖ్యమంత్రి గారు ఇక్కడ వచ్చేసి ప్రాజెక్టులు కూడా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు కూడా చేయడం జరిగింది. మనం అభివృద్ధిలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కావచ్చు, దీపం 2 ద్వారా 3 గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అదేవిధంగా తల్లికి వందనం ద్వారా ఎంతమంది పిల్లలు అంతమందికి మనం తల్లికి వందనం ఇవ్వటం, స్త్రీ శక్తి ద్వారా మన మహిళలకి ఉచిత ప్రయాణం కల్పించడం, వీటన్నిటితో పాటు ఈ ప్రాంతంలో కంప్రెస్డ్ బయోగ్యాస్ ఏర్పాటు ద్వారా అభివృద్ధి చేయటం, దీంతో పాటుగా దీన్ని హార్టికల్చర్ హబ్గా డెవలప్ చేసేదానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది.
సార్ ఒక్క నిమిషం సార్. Sir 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 sir.
ఇవ్వండి ఇవ్వండి.
మార్కాపురం జిల్లాగా ఏర్పడిన సందర్భంగా విచ్చేసినటువంటి మంత్రివర్యులు వీరాంజనేయ స్వామి గారికి, మార్కాపురం ఎమ్మెల్యే గారికి, గిద్దలూరు ఎమ్మెల్యే గారికి, కనిగిరి ఎమ్మెల్యే గారికి అండ్ పార్టీ ప్రెసిడెంట్ వారు కూడా TDP party president and Satya గారికి అండ్ ఇక్కడికి వచ్చినటువంటి జనసేన పార్టీకి సంబంధించిన representatives and BJP representatives, officers and my colleague SP Harshavardhan and ఇక్కడికి వచ్చినటువంటి ఈరోజు నాతో పాటు ఛార్జ్ తీసుకున్నటువంటి ఆఫీసర్స్ అండ్ ఆల్సో మార్కాపురం ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు.
ఉద్యమం ఫలితంగా ఇంత పెద్ద గొప్ప అవకాశాన్ని అందిపుచ్చుకున్నాం. దీన్ని ఎవరైతే ఉద్యమంలో భాగస్వాములై సాధించుకున్నామో మళ్ళా వాళ్ళందరం కూడా ఈ జిల్లా అభివృద్ధిలో సహకరించుకుందామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ ఇప్పుడు మన కలెక్టర్ గారు అయినటువంటి రాజాబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. మన మంత్రి గారు శ్రీ స్వామి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.